తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్ తెలంగాణలో ప్రారంభం కాబోతున్నాయి అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణ అంటే టీటీడీపీ అధ్యక్షులుగా ఎవరు ఉండబోతున్నారు, ఎవరిని నియమించబోతున్నారు అనేది ఇంతకుముందు ఎల్ రమణ చేశారు కొన్నాళ్ళు, తర్వాత వేరే పెట్టారు, ఇలా మార్చుకుంటూ వచ్చారు. ఓకే, ఇప్పుడు ఎవరున్నారని అంతగా ఐడియా లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ నందమూరి హరికృష్ణ కుమార్తె ఎవరైతే ఉన్నారో సుహాసిని, ఆమెను అధ్యక్షురాలిగా తెలుగుదేశం పార్టీ తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలిగా నియమించబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. దీనికి సంబంధించి ఇంకా క్లారిటీ రావాలి. ఎందుకంటే ఇప్పటికే పార్టీ యాక్టివిటీకి సంబంధించి జరుగుతున్న సమావేశాల్లో ఆమె కీలక పాత్ర పోషిస్తున్నారట నందమూరి హరికృష్ణ కుమార్తె. ఎందుకంటే గతంలో ఈమెను కూకట్పల్లి నుంచి అభ్యర్థిగా రంగంలోకి దింపే ప్రయత్నం చేశారు, అప్పుడు టికెట్ ఇచ్చారు, కానీ ఓటమి పాలయ్యారు. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే నందమూరి అనే పేరు అక్కడ వినిపించే ప్రయత్నం, అప్పుడు కూడా నందమూరి సుహాసిని అనే ప్రచారం చేశారు. ఎందుకంటే పొలిటికల్ లీడర్స్లో మహిళల ఇంటి పేర్లు రాజకీయంగా అయితే మారవు. ఇక్కడ చూడండి, ఇప్పటికే వైఎస్ షర్మిల అంటారు, కల్వకుంట్ల కవిత అంటారు, ఇలాగా ఈమెను కూడా నందమూరి సుహాసిని అనే పిలుస్తారు. ఏది ఏమైనా తెలుగుదేశానికి తెలంగాణలో క్యాడర్ కొన్ని జిల్లాల్లో ఉంది, నాయకులైతే చాలామంది వెళ్ళిపోయారు. దీంతో పార్టీని చక్కబెట్టి దారికి తెచ్చేలోగా ఖచ్చితంగా అన్నగారి రక్తానికి అవకాశం ఇస్తే లుక్ వస్తుంది అనే చర్చ అయితే నడుస్తుందట. అందుకే తాజాగా బాబు గారితో ఈ మీటింగ్లో సమావేశంలో కూడా ఆమెకు క్రియాశీలక బాధ్యతలు అప్పగించబోతున్నారు అనేది ఆ మీటింగ్ యొక్క సారాంశం. అంటే అదే కనుక జరిగితే ఇక తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలుగా నందమూరి సుహాసిని పేరుని ప్రకటిస్తారేమో అధికారికంగా వేచి చూడాలి.